Hi friends, welcome to MLA Varanasi Surya. రే రాజేష్, నువ్వు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నీకు బాగా గుర్తుందా? ఎంతోమంది స్నేహితులు సపోర్ట్ చేశారు. ఎంతోమంది నువ్వు గొప్పగా ఎదుగుతావని, వాళ్ళ బతుకులు మారుస్తావని నమ్మారు. ఆ నమ్మకాన్ని నువ్వు నిలబెట్టుకోకుండా వాళ్ళందరి సపోర్ట్ని తీసుకుని నువ్వు ఎదగాలని చూసావు. ఎంత దారుణంగా అంటే వాళ్ళను పూర్తిగా పక్కకు నెట్టేసి, కనీసం కమ్యూనికేషన్లో లేకుండా పక్కకు తోసేసి నువ్వు మాత్రమే ఎదగాలని విశ్వ ప్రయత్నం చేశావు. సో దాంట్లో చాలా వరకు సక్సెస్ అయ్యావని నువ్వు అనుకున్నావు. కానీ వాళ్ళ ఉసురు ఊరికే పోదు కదా. స్టార్టింగ్ స్టేజ్లో మన దళిత బిడ్డల్ని, మొత్తం దళితులే నిన్ను బాగా నమ్మారు, గుడ్డిగా నమ్మారు, ఏదో ఆశపడ్డారు, నువ్వేదో చేస్తావు, ఏదో పీకుతావు అని చెప్పేసి. వాళ్ళ ఉసురు ఊరికే పోదు. అందువల్లే నువ్వు ఎదిగినట్టు ఎదిగి అలా ఆకాశం వరకు వెళ్ళి నేల మీద తపాల నుంచి పడ్డావు. నేల మీద కూడా కాదు, పాతాళంలో పడ్డావు. ఇలాంటి గలీజ్ సాలేగాడు ఏ కులంలో ఉన్నా కూడా ఆ కులానికి తీరని మచ్చ. అందువల్లే పార్టీలకు అతీతంగా చెప్తున్నాను, పార్టీ శ్రేణులన్నిటి, పార్టీ నాయకులు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, ఇలాంటి ఎదవని పొరపాటును కూడా ఎంటర్టైన్ చేయకూడదు మనం. ఇలాంటి బేవర్స్ ఎదవ రాజకీయాల్లో ఉంటే, పార్టీల్లో ఏ పార్టీలో ఉన్నా కూడా చాలా డేంజరస్. విషపురుగు, రాజకీయాల్లోనే అతిపెద్ద విషపురుగు రాజేష్ అనేవాడు. వీడిని ఇమ్మీడియట్ మనం బ్యాన్ చేద్దాం, బాయ్కాట్ చేద్దాం, రాజకీయాల నుంచి, యూట్యూబ్ నుంచి వీడిని తరిమేద్దాం. అందువల్లే వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ క్లిక్ చేసి నాకు మెసేజ్ చేయండి. So thank you so much Rajesh, నిన్ను వదలను రా. Thank you and love you all. Me MLA Varanasi Surya. Thank you.